Welcome to Telangana Pulse. నేను మీ సులక్షణ. గ్రామంలో గుసగుసలు మొదలైనాయి. ఏ రచ్చబండ చూసినా, ఏ చెట్టు కింద చూసినా ఆ, చర్చలు మొదలైనాయి. అది ఎందుకో మీకు తెలుసు కదండి. సర్పంచ్ ఎలక్షన్స్ బరిలో నువ్వా నేనా అన్నట్టు పోటీగా దిగుతున్నారు. అదే విషయమై మేము రుద్రూరు గ్రామంలో ఉన్నాము. వి మంజుల గారితో ఉన్నాం ఈరోజు. తను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. మరి అసలు తను ఎందుకు నిలబడ్డారు, తన మాటలనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మంజుల గారు, మొదటిగా అసలు సర్పంచ్గా నిలబడాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఊర్లో ఉన్న సమస్యలన్నీ పెండింగ్ ఉన్నాయి. మా మామయ్య ఉన్నప్పుడు, మీ మామయ్య ఉన్నప్పుడు చాలా బాగా చేశాడు. మీరు కూడా ఒకసారి సర్పంచ్ అభ్యర్థిగా గెలిస్తే మీరు బాగా చేస్తారు అని ప్రజలు చాలా మంది మా దగ్గరకు వచ్చారు. ఆ అప్పుడు ఏమైందంటే మెంబర్స్కి అందరు గెలిచి మా మామయ్య ఓడిపోయాడు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత అందరూ మీ దగ్గరకు వచ్చి మీరు నిలబడండి, మీరు మీరు ఎట్లయినా సమస్యని ఇది చేస్తారు. ఏ గల్లీలో అయినా మీ మామయ్య ఉన్నప్పుడు వాటర్ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా క్షణాల్లో వచ్చి ప్రాబ్లం చేస్తుండే. ఇప్పుడు ఎవరు పట్టించుకుంటలేదు ఈ ప్రభుత్వం, మీరు రండి రండి అని.
అంటే రుద్రూరు గ్రామంలో మా సమస్య అంటే మేజర్ పెద్ద సమస్య ఏది ఉంది?
ఉమ్,
ఒకవేళ ప్రజలు గనక మిమ్మల్ని ఎన్నుకుంటే సర్పంచ్గా దాన్ని మీరు ఎలా తీరుస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్. సర్పంచ్గా ఎన్నుకుంటే సర్పంచ్ అయిన మొదటి రోజే నేను ఫస్ట్ వాటర్ ప్రాబ్లం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి వాళ్ళు కూడా ఏ ఏ గల్లీ వెళ్ళినా, ఎక్కడ చిన్న గల్లీ వెళ్ళినా, ఎక్కడ గల్లీ వెళ్ళినా, ఏ గల్లీలో వెళ్ళినా కూడా ప్ర- ప్రతి ఒక్కరు కూడా వాటర్ మాకు నల్లలు వస్తలేవు, నల్లలు వస్తలేవు, మేము నల్లల దగ్గర గొ- కొట్లాడుకుంటున్నాము, మాకు గొడవలు అవుతున్నాము, మేము చాలా మంచిగా ఉంటాము. కాక నల్ల దాని దగ్గరకు వచ్చేసరికంటే మేము గొడవ పడుతున్నాము, మాకు వాటర్ వస్తలేవు.
అంటే గత గత ప్రభుత్వం పాలనలో నీళ్లు నియామకాలే ముఖ్య ఉద్దేశంగా ప్రభుత్వం నడిచింది, బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఉమ్, ఉమ్, అవును.
అసలు నీటి సమస్యనే లేదన్నట్టుగా గత ప్రభుత్వం మాట్లాడింది.
ఉమ్,
దానిపై అసలు మీరు ఏం మాట్లాడతారు? అంటే మీ సమస్యల మీ ఊరు సం ఊరిలో ముఖ్యంగా ప్రధాన కార్యం నీళ్ళని అంటున్నారు.
ఉమ్,
ఆ, దాన్ని గత ప్రభుత్వం ఉన్న అభ్యర్థి ఏదైతే ఉన్నాడో దాన్ని ఏ విధంగా మార్చలేదంటారా మీ మాట?
ఉమ్. వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళు మాత్రం ఎవ్వరు ఓట్లు వేసుకున్నారు, వెళ్ళిపోయిండ్లు అంతే. మాకు మాత్రం వాటర్ ప్రాబ్లమ్ను ఏం సాల్వ్ చేయలేదు అంటున్నారు. మేము వెళ్ళేసరికంటే మాకు తిడుతున్నారు కూడా, ఇంకా సిగ్గు లేకుండా ఓట్లు అడగడానికి వచ్చిండ్లా మీరు, మా వాటర్ ప్రాబ్లం మీరు ఇంకా సాల్వ్ చేయలేదు అంటున్నారు. మళ్ళీ ఇంట్లో కూడా డబుల్ బెడ్రూమ్ అని చెప్పిళ్ళు కానీ అసలైన లేని లేని వాళ్ళకి అసలు లేని వాళ్ళకి ఇవ్వలేదు. మమ్మల్ని లోపలికి తీసుకెళ్లి చూపిస్తున్నారు. మేము ఎంత చిన్న రూమ్లలో ఉంటున్నాం, మాకు రూమ్స్ ఇవ్వలేదు, మాకు డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేరు.
అంటే బాన్సువాడ అభివృద్ధి తూతు మంత్రమే అంటారా?
స్కీమ్ కిందనే అంటే అభివృద్ధి తూతు మంత్రం అంటే నేను మా గ్రామం గురించి మాట్లాడదలుచుకున్నా, రుద్రూరు గ్రామం గురించి మాట్లాడదలుచుకున్నా. రుద్రూరు గ్రామంలో జరిగిన ఏదైతే ఇప్పుడు వర్క్ అయితే ఉందో అది మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వంతో వచ్చిన నిధులతోనే అయింది. ఒకవేళ ఏదైనా కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది అప్పుడు గతంలో ఎమ్మెల్యే గారు దానికి కమ్యూనిటీ హాళ్లకు ఏవైతే ఇచ్చినారో ఆ కమ్యూనిటీ హాళ్ళు, ఈ రోడ్లు ఇవి తప్పితే పెద్దగా చెప్పుకోదగ్గ డెవలప్మెంట్ ఏం లేదు. ఇవాళ కూడా పోతే వాటర్ ప్రాబ్లం అని ఎందుకు అంటున్నారు? గత పది సంవత్సరాలుగా ఒకవేళ అంతా ఇది జరిగి ఉంటే ఇవాళ కూడా నీటి సమస్య ఉంది. మరి ఇవాళ కూడా డబుల్ బెడ్రూమ్ల సమస్య ఉంది. ఇవాళ కూడా పెన్షన్ల కోసం ఎందుకు ఇంత జనాలు వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు? ఎవరు వచ్చిర్రో, ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వచ్చిర్రో కూడా వాళ్ళు తెలుసుకోలేకుండా వచ్చిన వాళ్ళల్లో తిడతా ఉన్నారు.
అంటే మీ గురించి కూడా, మీరు ఒక బిజినెస్ మ్యాన్, ప్రజల్లో అందుబాటులో ఉండరు, ఎక్కువ బిజినెస్ మీదనే ఇంట్రెస్ట్ ఉంటుంది మీకు. ఇతన్ని గెలిపించుకుంటే అతని పనుల్లోనే అతని బిజినెస్ లో డెవలప్ చేసుకుంటారని కూడా ఒక టాక్ ఉంది, దానికి మీరేమంటారు?
అదే నాకు నుంచి లేదండి. ఇప్పుడు మనం కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్న ఈ ఇల్లు ఏదైతుందో ఇది కూడా ఒకసారి రైస్ మిల్లే ఉండే. ఇది రైస్ మిల్లే ఉండే. మా నాన్నగారు ఆయన ప్రస్థానం ఇక్కడ నుంచే రైస్ మిల్ స్టార్ట్ చేశారు. దీని తర్వాత ఇంకో దగ్గర రైస్ మిల్, అంటే గత యాభై సంవత్సరాల నుంచి మాకు బిజినెస్ ఉంది. నేను ఇవాళ కొత్తగా బిజినెస్లో ఏం రాలేదు. మా నాన్నగారు కూడా ఇంతకుముందు గతంలో రెండుసార్లు ఎంపీటీసీగా చేశారు, ఒక టర్మ్లో వైస్ ఎంపీపీగా చేశారు. ఆ బిజినెస్ చేసుకుంటూనే ఆయన చేయడం జరిగింది. అంటే మా నాన్నగారు చెప్పేది ఏంటంటే మన సంపాదనతోని మన కుటుంబ పోషణ జరగాల, అంతేగాని జనాల నుంచి మనం ఎట్లాంటి ఆశించద్దు.
ఇది ఒక ట్యాగ్. నేను అనేది ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ సర్పంచ్ అనే ట్యాగ్ పెట్టుకొని ఈయన ఇంకా బిజినెస్ లో డెవలప్ చేద్దాం అనుకుంటున్నాడు, ఈయన బిజినెస్ ని స్ట్రాంగ్ చేసుకుందామని బరిలో దిగారు కానీ ప్రజాసేవ కోసం కాదని అనుకుంటున్నారు.
లేదండి, లేదు లేదు, నేను పూర్తిగా ఈ విషయాన్ని ఖండిస్తా ఉన్నా.
దానికి మీరేమంటారు అంటున్నాను.
ఎందుకంటే బిజినెస్ అనేది అది అది కంటిన్యూ నడుస్తూ ఉంటుంది. దానికి సర్పంచ్ పదవికి దాంతో ఏం సంబంధం లేదండి. బిజినెస్ నేను కొత్తగా కాదు కదా. నేను బిజినెస్ నేను రీసెంట్గానే బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసిన మూడు సంవత్సరాల క్రితం. అప్పుడు నేను ఏం లేను, నార్మల్గానే ఉన్నా, ఓ పార్టీ కార్యకర్తగానే ఉన్నా. సో దీనికి పదవికి, సర్పంచ్ పదవికి బిజినెస్కి దానికి ఏం సంబంధం ఉండదండి.
అంటే గత ప్రభుత్వంలో చేసిన సర్పంచ్లు దండాలు పెట్టి అంటున్నారు, సర్పంచ్లకు దిగకండి, ఉన్న ఆస్తులు అమ్ముకోవాలా, ఫండ్స్ రిలీజ్ కావు, ఆ డెవలప్మెంట్స్కి మనం ఏదైతే మనం సొంతగా డెవలప్మెంట్ చేస్తామో అవి నిధులు రావు, మనము ఈ సర్పంచ్లో దిగొద్దు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ప్రజలు కనుక మిమ్మల్ని ఆశీర్వదిస్తే, మీరు ఆ కుర్చీ పైన కూర్చుంటే, ఒకవేళ అట్లాంటి సమస్యలు కనుక ఎదురైతే మీరు ప్రజల్లోకి ఎలా ముందుకెళ్తారు?
చాలామంది సర్పంచ్లు వాళ్ళు వాళ్ళ సొంత ఆస్తులు అమ్ముకొని అక్కడ డెవలప్మెంట్ చేశారు, ఆ బిల్లులు రాలేదు.
వాళ్ళ ఆస్తులు అమ్ముతారు. చేసిండ్రు. తర్వాత అవును.
కానీ అట్లాంటి పరిస్థితి మా రుద్రూరులో రాలేదు.
ఒకవేళ వస్తే ప్రజలకు మీరు అందుబాటులో ఉంటారా? మీరు సొంతగా బరిలో దిగుతారా?
డెఫినెట్గా
ప్రజలకు మేము ఉన్నామని మీరు ఏ రకంగా వాళ్ళకి ధైర్యం చెప్తారంటున్నాను.
డెఫినెట్గా ఇవాళ మేము నామినేషన్ వేసి ముందుకు వచ్చినామంటే ప్రజలకు సమయం ఇవ్వాలనే వచ్చినాం కదా. సమయం ఇవ్వాలని తెలుసు. ఇప్పుడు గెలిచినా సమయం ఇవ్వాలా, ఓడిపోయినా సమయం ఇవ్వాలా, అది తెలుసుకొనే బరిలోకి దిగినాం. డెఫినెట్గా ఇరవై నాలుగు గంటల మేము ఇద్దరం అవైలబుల్ ఉంటాం. ఎప్పుడైనా మాకు ఫోన్ కాల్ చేయొచ్చు. ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా మేము పరిష్కారం చేయడానికి మా వంతు మంచి పరిష్కారమే చూపిస్తాం.
అంటే మీ వంతుగా ఫస్ట్గా మీరు గనక ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే ఫస్ట్ మేనిఫెస్టో ఏంది? సర్పంచ్గా అయిన తర్వాత మీరు బరిలో దిగిన తర్వాత మీరు గెలిస్తే గనక మీ ఫస్ట్ మేనిఫెస్టో.
జనరల్ జనరల్గా ఏముంటుందంటే ఒక సర్పంచ్కి ఏదైతే పరిధి ఉంటుందో, పనిచేసే పరిధి ఏదైతే ఉంటుందో ఆ పరిధిలో మంచినీటి సమస్య కానివ్వండి, ఆ మురికాల సమస్య కానివ్వండి, స్వచ్ఛ భారత్ కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ లైట్ సమస్య కానివ్వండి, రోడ్ల సమస్య కానివ్వండి, లేకపోతే పింఛన్ల సమస్య కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ల సమస్య, ఇవి జనరల్గా ఉండే సమస్యలే. ఇవన్నీ కాకుండా అంటే ఒక సర్పంచ్ అంటే ఒక గ్రామానికి ఒక పెద్దన్న లాంటి వాడు. పెద్దన్న లాంటి వాడు అంటే అంటే అన్ని విషయాల్లో కూడా గ్రామంలో అన్ని విషయాల మీద ఒక అవగాహన కలిగి ఉండాలి. గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఏంటంటే, ఇప్పుడు జనరల్గా సింపుల్గా నేను ఒక విషయం చెప్తా. ఇలా రెండు సంవత్సరాల పిల్లాడు ఉన్నాడు అనుకోండి, వాడు ఫోన్ లేకపోతే అన్నం తింటలేడు, ఫోన్ ఫోన్ లేకపోతే అన్నం తింటలేడు. అయితే నా ఆలోచన ఏముందంటే, పిల్లలకు ఆడుకోవడానికి ఇప్పుడు రుద్రూరు ఉంది, రుద్రూరులో ఒక నాలుగైదు చోట్ల వాళ్ళ వాళ్ళకి ఆడుకోవడానికి చిన్న ప్లే ఏరియాస్, చిన్న చిన్న పార్కులు ఉన్నాయనుకోండి, వాడు ఫోన్లో ఎందుకుంటాడు, అక్కడ పోయి ఆడుకుంటాడు కదా. అదొక సమస్యకు ఒక ఒక పరిష్కారం అయిపోతుంది. ఇవాళ పన్నెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు పిల్లలు కొద్దిగా ఏంటంటే కొంచెం మొండితనం ఉంటుంది, వాళ్ళు పేరెంట్స్ మాట వినరు, మాకే బాగా తెలుసు అని అంటారు. అట్లాంటి వాళ్ళ కోసం ఏంటంటే మంచి వీళ్ళ సైకాలజీకి సంబంధించిన వాళ్ళతోటి మంచి ఏమైనా ప్రోగ్రామ్స్ చేయించి, మోటివేషనల్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని ఒక సరైన వేల కనుక ముందుకు తీసుకుపోతే వాళ్ళు మన భారతదేశానికి మంచిగా పనికొచ్చే పౌరులుగా వాళ్ళు బయట వస్తారు.
రైట్. గ్రామంలో యువకులకు ముఖ్యంగా ఇక్కడ నుంచి అంటే చాలా మంది ఆ, యువకులు కానీ యువతులు కానీ ఇక్కడ ఎడ్యుకేషన్కి ఇక్కడ మనకి ఫెసిలిటీస్ లేక, లైబ్రరీస్ లేక కావచ్చు, అట్లా వేరే దగ్గరికి వెళ్ళి జాబ్ చేసుకోవడము, అక్కడ నుంచి విలేజెస్కి మనీ పంపించడం అట్లాంటివి జరుగు- ఒకవేళ మీరు సర్పంచ్ అయితే ఇక్కడ యువకులకు ఎలాంటిదైనా అవకాశం ఇప్పిస్తారు?
ఇక్కడ అంటే నేను పర్సనల్గా నేను దగ్గరుండి గమనించింది ఏంటంటే, ఇవాళ యువత ఒక పని లేకపోవడం వలన కానీ అతను ఎక్కువ ఎక్కువ చెడిపోతున్నాడు. కారణం ఏంటంటే అతనికి కాలక్షే కాలక్షేపం చేయడానికి ఒక సరైన వేదిక అనేది లేదు. ఇంతకుముందు మేము అంటే నేను యువకుడుగా ఉన్నప్పుడు ఎట్లుండే అంటే ఒక వ్యాయామశాల ఉంటుండే, పొద్దున్నే వ్యాయామశాలకు పోయేవాళ్ళం, సాయంత్రం ఐదు గంటల కానీ మళ్ళీ వ్యాయామశాలకు వెళ్ళే వాళ్ళము, మంచిగా ఆడుకునే వాళ్ళము. అట్లా మాకు టైం పాస్ అయ్యేది అన్నట్టు. అంటే మేము మాకు చెడు అలవాట్లు అవ్వడానికి అసలు టైమే ఉండేది కాదు. ఇవాళ సిచ్యువేషన్ ఏంటంటే రుద్రూరులో యువకులకు ఒక వ్యాయామశాల కానీ, లేకపోతే ఆట స్థలం కానీ, ఒక ఇండోర్ స్టేడియం కానీ ఏం లేవు. చెయ్యాలనుకుంటే అది చాలా చిన్న అసలు సంకల్పం కావాలంతే, చేయడానికి దానికి వేరే అవసరం లేదు. ఇది ఒక మంచి పని చేయాలని సంకల్పం ఉంటే మొదలు పెడితే రుద్రూరుకి ఉన్న చరిత్ర ఎంతో గొప్పది. మొన్న చిన్న ఉత్సవాలు చేయాలంటే ఇరవై ఎనిమిది లక్షలు ముప్పై లక్షలు చందా చేశారు.
అంటే ఒక ఊరిని మార్చడానికి మీరన్న మాటలుగానే మీరు సంకల్ప సంకల్పం కావాలా అంటున్నారు. మరి ఒక ఊరిని తీర్చిదిద్దడానికి ఒక పదవి ఖచ్చితంగా అవసరం అంటారు.
డెఫినెట్గా కావాలి, డెఫినెట్గా కావాలి. అయితే ఇదే మెయిన్గా వ్యాయామశాల కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు మోదీ గారు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి విశ్వకర్మ యోజన తీసుకొచ్చారో, ఆ విశ్వకర్మ యోజన ఎక్కువ మంది దాని నుంచి లబ్ధి పొందడానికి, వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించడానికి, వాళ్ళకు అవేర్నెస్ కల్పించడానికి, దాని నుంచి ఎక్కువ మంది లబ్ధి పొందే విధంగా వాళ్ళకి ఇది చేయడానికి అవేర్నెస్ క్యాంప్స్ అవి పెట్టి వాళ్ళకి ఇది చేయడం జరుగుతుంది. అయితే మేజర్గా ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద ఎప్పుడైతే ఒక వ్యక్తి అతను ఒక స్కిల్ని డెవలప్ చేసుకుంటాడో ఆటోమేటిక్గా అతను ఏంటంటే ఎవరి మీద ఆధారపడడు, దురలవాట్లకు లోనుగాడు. అతను ఏదో ఒక పని తనకు వచ్చిన పని చేసుకుంటూ ఉంటాడు. కాబట్టే మోదీ గారు ఏం చెప్పారంటే స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి విశ్వకర్మ యోజన తీసుకొచ్చి వాళ్ళకి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు ఆర్థిక సాయం అందించే విధంగా ట్రైనింగ్ కూడా ఇచ్చి ఆ ట్రైనింగ్లో వాళ్ళకి ట్రైనింగ్ తీసుకున్నందుకు డబ్బులు కూడా ఇస్తున్నారు. అయితే ఇది ప్రాపర్గా ఒక వేలో అంటే ఎవరంతటా వాళ్ళు తెలుసుకొని పోవడం కాకుండా కమ్యూనికేషన్, యోగాలోకి ఒక కమ్యూనికేషన్గా మేము మధ్యలో మేము ఉంటాము. వాళ్ళకి అవసరం వస్తే ఇక్కడనే ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం కానివ్వండి, బ్యాంకు వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో వాళ్ళతో కన్సర్న్ అయ్యి వాళ్ళకి ఏదైనా ఈజీగా లోన్ వచ్చే విధంగా యాక్సెస్ చేసే విధంగా కానీ మా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
అయితే రుద్రూరు మండలంలోనే ఈ ప్రజాపాలన అనేది వెనుకబడి ఉండనట్టుగా మీరు చెప్తున్నారు. అంటే ఈ డబుల్ బెడ్రూమ్ పంచడం కానీ, లోన్స్ కానీ, పెన్షన్స్ కానీ ఇవన్నీ రుద్రూరు మటుకే లేట్ అయినాయి అని చెప్పేసి అంటున్నారు. అసలు కారణం ఏంటి రుద్రూరులని ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ బాన్సువాడ నియోజకవర్గంలో రెండు టైమ్స్ ఇండ్లు పంచడం జరిగిన తర్వాత రుద్రూరులోనే ఎందుకు అట్లా జరిగింది?
వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని ఆధార్ కార్డు ద్వారా వాళ్ళు ఎన్ వాళ్ళకి ఎంత వస్తుంది ఏదుందని వాళ్ళ సిస్టంలో అన్నీ తెలుస్తున్నాయి. దాని ప్రకారం ఇవ్వాలి.
అంటే ఇప్పుడు మీకు గనక ప్రజలు ఆ సర్పంచ్ బరిలో కనుక మిమ్మల్ని గెలిపిస్తే మీ సిస్టమ్ ఎలా ఉండబోతుంది?
ఉమ్. ఉమ్. మేము కంపల్సరీ వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వారికి ఎంత వస్తుంది ఏముంది దాన్ని చూసుకొని దాని ప్రకారం ఇస్తాము.
అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో,
ఎవరు ఎవరైతే అర్హులో దాని ప్రకారం ఇస్తాము.
అంటే ప్రజలు అసలు గ్రామ ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఎంచుకోవాలా సర్పంచ్ ఏం చెప్తారు?
సుపరిపాలన అందిస్తాము, ఎట్లాంటి కరప్షన్ లేని పరిపాలన అందిస్తాము, నిజమైన అర్హులు లబ్ధిదారులకే న్యాయం చేకూర్చే విధంగా ప్రయత్నం చేస్తాము.
అంటే ఇంతకుముందు పరిపాలన లేదంటారు?
లేదు అంటే ఇప్పుడు సమస్యలు ఉండేటివి కాదు కదా,
మమ్మల్ని నిలవడమని ఎందుకు అడుగుతారు అందరు వచ్చి?
ఇప్పుడు సమస్యలే ఉండేటివి కావు కదా. మంచినీటి సమస్య ఇన్ని రోజులుగా ఉంది అంటే మంచినీటి సమస్య ఎందుకు ఉంది? దాని మీద సరైన చర్యలు తీసుకోలేదు కాబట్టే ఉంది. కంటి చెడుపు కంటి తుడుపు చర్యలు తీసుకుంటున్నారు కానీ దాని మీద సరైన చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ పోయినా కూడా మాకు నీళ్ళు లేవని చెప్తా ఉన్నారు. ఇవాళ ఒక ఆమె అయితే నిలదీసింది, మా దగ్గర యాభై ఓట్లు ఉన్నాయి, యాభైకి యాభై మీకే ఇస్తాం, మాకు నీళ్ళ సమస్య ఉంది, ముందు మాకు మంచినీళ్ళ సమస్య,
తలెత్తింది ఇంత నీళ్ళ సమస్య రుద్రూరు ప్రాంతంలో మెయిన్గా మేజర్గా మీరు స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నారు. ఈ నీళ్ళ సమస్య అనేది ఎందుకు ఇంత పరిపాలన బీఆర్ఎస్ పరిపాలనలో అయితే ముఖ్య వాళ్ళ ఉద్దేశమే నీళ్లు నియామకాలు.
నీళ్ళు నియామకాలు.
అయితే వాళ్ళకు ఇప్పుడు చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు ప్రజల సమస్యల మీద చిత్తశుద్ధి ఉందనుకోండి, డెఫినెట్గా దాని పరిష్కారం అనేది ఉంటుంది. వాళ్ళకి ఎట్లైనా ఏదో రకంగా మళ్ళా డబ్బులు పంచు, ఏదో రకంగా మళ్ళీ ఎలక్షన్ గెలవచ్చు, బయటపడవచ్చు అనేది ఒక ఒక అపోహలో ఉన్నారు, అదే దాంట్లో ఉన్నారు జనాలు. దయచేసి దీన్ని గమనించి, ఇప్పుడు పది సంవత్సరాల నుంచి సమస్యలు అట్లనే కొనసాగుతున్నాయంటే దాని మీద సరే ప్రజలు కూడా సరిగా ఆలోచన చేయాలి. ఒకసారి ఆలోచన చేసి మరి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టయితే ఆ సమస్యల మీద డెఫినెట్గా మేము కొట్లాడతాం, డెఫినెట్గా ఇది చేస్తాం. ఇలా అంగడి బజార్ పోతే అంగడి బజార్ ప్రాంతంలో అందరు చెప్తున్నారు, మా నాన్నగారి పేరు చెప్తారు, మీ నాన్నగారు ఓడిపోయిన తర్వాత కూడా ఇక్కడ బోర్ వేయించారయ్యా, ఆయన వేయించిన బోర్ కారణంగా ఇగో మేము నీళ్ళు తాగుతున్నామని మేము ఎవరికీ చెప్పలే, వాళ్ళే మాకు చెప్తా ఉన్నారు, మీ నాన్నగారు చేసిన పని ఇప్పటికీ మేము అవే నీళ్ళు తాగుతున్నాం అని చెప్పి ఎప్పుడో పన్నెండు సంవత్సరాల క్రితం చేశారు. సో అక్కడ బోయి గల్లీలో కూడా సేమ్ అదే విధంగా ఉంది.
బోయలు కూడా ఇదే చెప్తున్నారు.
అక్కడ ఆయన హయాంలో కట్టించిన వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో అదే ఉంది, దానికి ఇప్పుడు రిపేర్లు చేయాలి, అది రిపేర్లు చేస్తే అది నడుస్తుంది. దానికి కూడా నీళ్ళు నీళ్ళు కనెక్షన్ లేదు, ఉన్న కనెక్షన్ని వేరే వైపు మలిపారు. సో ప్రతి దగ్గర అదే ఉంది. వీళ్ళకి అవగాహన లేక, చిత్తశుద్ధి లేక, ప్రజల సమస్యల పట్ల పరిష్కరించాలనే ఒక చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే ఈ విధంగా అవుతుంది. లేకపోతే మాకు అవకాశం వస్తే ఒక నెల రోజుల లోపల మంచినీళ్ళ సమస్య మొత్తం రుద్రూర్ గ్రామంలో ఎక్కడ కూడా మంచినీళ్ళ సమస్య లేకుండా చేస్తాము. ఎక్కడైనా ఎక్కడైనా ఏ కొనాకన్నా ఒకవేళ ఇబ్బందికర పరిస్థితులు ఉంటే డెఫినెట్గా అక్కడ ఇమ్మీడియట్గా వాటర్ ట్యాంక్ పంపించి వాళ్ళకి అందిస్తాము. అక్కడ కూడా లేకుండా చర్యలు తీసుకుంటాం.
గ్రామంలో మీ నాన్నగారు పరిపాలి మీ నాన్నగారి హయాంలో చేసిన పనులు అదే బాటలో మీరు నడుస్తారా, లేదంటే తూతు మంత్రంగా అందరూ చెప్పేలాగా మాటలు చెప్పేసి పదవి వచ్చిన తర్వాత మీ బిజినెస్ ని డెవలప్ చేస్తారు?
లేదండి లేదండి డెఫినెట్గా మా నాన్నగారు ఏదైతే ఆశయాలు కొనసాగించారో ఆయన ఆశయాలకు కట్టుబడి మేము పనిచేస్తాము. ఆయన పేరు నిలబెట్టే విధంగానే పనిచేస్తాం తప్పితే మేము ఇంకా ఇంకా వేరే రకం మాకు ఆలోచన లేదు. మా బిజినెస్లు మాకు అంటే ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, లేదని కాదు. బిజినెస్ డెవలప్ చేసుకోవాలంటే ఒక పదవి ఉంటేనే బిజినెస్ డెవలప్ చేసుకోవాలనేది ఒక అపోహ. ఇంకా ఏ పదవి లేకపోతేనే బిజినెస్ మంచిగా డెవలప్ చేసుకోవచ్చు.
ఇప్పుడు సమయం తక్కువ ఉంది, నాలుగు రోజులే ఉంది కాబట్టి మీకు ఎలక్షన్ వేయడం కూడా తొందరగా వేసేసారు. షెడ్యూల్ అనేది ప్రచారానికి తక్కువ సమయం దొరికింది అందరి సర్పంచ్లకు కూడా. ఈ తక్కువ సమయంలో ప్రజలకు మీరిచ్చే మా ఛానల్ తరఫున గట్టి సందేశం ఏంటి?
మేము ఒకటే ప్రజలకు అడగదలుచుకున్నాం, మా తరపున ఒకటే విన్నవించదలుచుకున్నాం ఏంటంటే, ఇప్పటి వరకు మీరు ఇప్పుడు మాకు మాకు ప్రత్యర్థులుగా ఉన్న ఇద్దరికి కూడా ఒకళ్ళకి ఒక సంవత్సరం అవకాశం ఇచ్చారు, ఇంకొక ఇంకొకరికి రెండు సార్లు అవకాశం ఇచ్చారు. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, డెఫినెట్గా మీ సమస్యల మీద మేము పనిచేస్తాము. మీకు twenty four by seven available ఉంటాము. మీరు ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా, ఏ అవసరానికి ఫోన్ చేసినా కూడా ఫోన్ లేపుతాము, మాట్లాడతాము. మీ సమస్య పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మళ్ళీ ఇంకోటి, ఎవ్వరు ఏ పని కోసం వచ్చినా మేము ఒక్క నయా పైసా కూడా ఎట్లాంటి ఫ్రాడ్ లేకుండా మేము కానీ మా పక్కన ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల ఎవ్వరు కూడా ఎట్లాంటి ఫ్రాడ్ జరగనీయము. గ్రామ పంచాయతీలో ఎవరు ఏ సమస్య మీద వచ్చినా వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ సమస్యకు పరిష్కారం అని చెప్పేసి మేము విన్నవించుకుంటాం.
Thank you.